హలో అందరికీ, welcome back to ManaRuchulu. ఈరోజు స్పెషల్ జ్యూసీ చిట్టి కాజాలు ఎలా చేయాలో చూసేద్దామా? ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి జల్లించి పెట్టుకున్న ఒక వన్ కప్ మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక చిటికెడు ఉప్పు, చిటికెడు సోడా వేసుకోండి. అందులోకి వేడి చేసుకున్న ఒక పావు కప్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి నచ్చని వాళ్ళు ఇక్కడ డాల్డా కానీ నూనెని కానీ యూస్ చేయొచ్చు, కానీ నెయ్యి యూస్ చేసుకుంటే కాజాలు సాఫ్ట్గా మరియు జ్యూసీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా ఒక చపాతీ ముద్దలాగా చేసుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్గా ఒక చపాతీ ముద్దను చేసుకొని పక్కకు ఉంచుకుందాం. ఇప్పుడు చక్కెర పాకం కోసం ఒక గిన్నెను తీసుకొని దాంట్లోకి ఒక వన్ కప్ చక్కెరను యాడ్ చేసుకుందాం. దాంట్లోకి ఒక హాఫ్ కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పక్కన ఉంచుకున్న మైదా పిండిని మనం ఇలా చపాతీ రోలర్తో చపాతీలాగా సన్నగా తాల్చుకోవాలి. ఇలా సన్నగా తాల్చుకున్న తర్వాత మనం దీని మీద నెయ్యిని అప్లై చేయాలి. ఇలా స్క్వేర్గా కట్ చేసుకొని మిగిలి ఉన్న పిండిని తీసేసేద్దాం. ఇప్పుడు దీని మీద కొంచెం పొడి పిండిని చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక రోల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అంచులకి మళ్ళీ మనం నెయ్యిని అప్లై చేసుకుందాం. ఇప్పుడు వన్ వన్ ఇంచ్ గ్యాప్తో మనం కాజాలను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మెత్తగా ఒత్తి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లోకి తగినంత ఆయిల్ తీసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న కాజాలను ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. కాజాలు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలి. ఇప్పుడు మనం పక్కనే ఉన్న చక్కెర పాకాన్ని చూద్దాం. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో మరీ అంత చిక్కగా కాకుండా మరీ అంత పలసగా కాకుండా రావాలి. ఇప్పుడు కాజాలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నంత కలర్ వస్తే చాలు. ఇవి బయటికి తీసాక కలర్ మారుతాయి.
ఇలా ఫ్రై చేసుకున్న కాజాలను జిగురుగా వచ్చిన పాకంలోకి వేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకుంటే మన చిట్టి కాజాలు రెడీ. చూడండి, ఇలా పైనుంచి క్రిస్పీగా, లోపట జ్యూసీగా, చాలా టేస్టీగా అయ్యే చిట్టి కాజాలు రెడీ. ఇంకా వీడియోస్ కోసం please subscribe to my channel, like and share. Thank you.